వస్తున్నాడు.
అరే వస్తుండు. కట్టప్ప, ఏయ్, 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 ఏయ్. చచ్చిపో. ఏ ఇది
పిచ్చిదానా.
ఆ గుండుగానే తెలుసుకరా. దిగొద్దు.
నేను అందుకే నేను నడుపుతారు.
లాకే లాకే లాకే. ఏ నడుస్తుంది కట్టప్ప బండి బండి. కట్టప్ప ఏ
ఏసు
నిన్ను కిడ్నాప్ చేస్తే మళ్ళా
మాటకా మాట చెప్పాలా గాని నీ గుండె మీద బొచ్చైతే పెరుగుతలేదు అయ్యా.
మామ అడే ఎవరి దగ్గరకు వస్తాడు చూద్దాం. ఎవరి దగ్గరకు వస్తాడు మామ? ఎవరి దగ్గరకు వస్తావు మామ?
తూల తీరిందా, అరెరె తూల తీరిందా, బాగా తూల తీరిందా.
ఒరే ఆజాము, నీకు మళ్ళీ చేయి తెగుద్ది. నా మాటిని లాగెత్తరు హోయ్. లగెత్ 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 రా లగెత్తు పరిగెత్తు.
రుఫ్ రుఫ్
మామ ఇదిరా
రాన్ రా గుండు బోలో నాను కట్టప్ప బోలో.
ఐసా బోల్తే మామ
అరే మాట్లాడరా మాట్లాడరా. అరే
తీసుకుంటా మనం నీలఫర్ పోదాం.
మీ డాడీ దగ్గర ఎక్కువ పైసలు ఉంటే 500 ఇస్తా, సరేనా?
యాక్టింగ్ చేయకరే. అరే ఆయన మీ అమ్మ మీద
ఊరికే తప్ప.
Welcome back to Harika Spandana family.
Harika Spandana family.
So చాలా రోజుల తర్వాత మేమైతే ఈరోజు ఇర్ఫాన్ స్కూల్ నుంచి పికప్ మేమే చేసుకోవాలా.
మీకు బ్యాక్గ్రౌండ్ చూస్తున్న అర్థమైపోయి ఉండొచ్చు. ఎవ్రీడే కట్టప్ప ఇదే టైంకి 3 కాగానే పికప్ చేసుకొని పోతాడు. సో ఇలా కట్టప్పని ఎందుకు పికప్ చేసుకోవాలి, మేము పికప్ చేసుకుంటామని మేము వచ్చినాం.
ఇలా ఎట్లాగో ఈ ప్లేస్ నుంచే పోవాలి కదా, ఎట్లా పోయినా ఇవాళ మేము ఈడ ఆపేస్తాం ఆయనని. ఇవాళ ఆపేసి
ఇప్పుడు కట్టప్ప బండి పోనీయద్దు, మనం బండి పోనీయకుండా బండి మీద మనం ఎక్కి మనమే పోయి పికప్ చేసుకోవాలి.
బండి కింద వంటవా ఏంది?
ఇప్పుడు వాడిని చూడు నువ్వు ఎట్లా చేస్తావు నువ్వు.
స్నానం చేసిన ఎంత సాంప్రదాయంగా ఉన్నది నేను
గాయస్ నిజం చెప్తున్నా, పౌడర్ పెట్టుకొని వచ్చింది.
అంత సీన్ లేదు చేసిన.
అన్ని సాంప్రదాయని సుప్పిని లెక్కలు ఇవే ఉంటాయి గాయస్.
ఏమని ఇద్దరం బ్లాక్ బ్లాక్ వేసుకున్నాం, మ్యాచింగ్ మ్యాచింగ్.
వస్తున్నాడు.
అరుస్తుండు. చచ్చిపో. ఏ ఇది
పిచ్చిదానా.
ఏడిపోతున్నావు?
ఎవరు మీకు చెప్పాలా?
ఏడిపోతున్నావు చెప్పాలా మాకు? ఇగో ఇవన్నీ కాదు, ఏది దిగు.
ఏయ్ చెప్పాలా మాకు, ఈడ టోల్ గేట్ కోసం ఆపినాం మేము.
డోరే డోరే పిచ్చిదానా నువ్వు?
ఏ ఎక్కించుకో ఫస్ట్ మమ్మల్ని.
ఏడికి ఎక్కుతున్నావు ఏంది? నీ కథ ఏంది చెప్పు.
ఈడ టోల్ పైసలు ఇస్తే ఆపుతాం, టోల్ పైసలు.
ఈ రోజు ఏదా నా మీదకి రా పిల్ల, నా మీదకి రా.
టోల్ పైసలు ఏం నువ్వు అదే ఏం అది వేసినావా?
ఏదా ఇగో అవన్నీ కాదు, ఏడిపోతున్నావు భయ్యా,
ఈడ టోల్ వేసిన ఏడికి
ఎవరు
ఏడిపోతున్నావు?
ఎందుకు నువ్వెందుకు పోవాలా,
ఎవరు
వీళ్ళన్నీ అసలు వీళ్ళు
మేమెందుకు పోవద్దు,
ఎవరు
పాయింట్లు కొట్టడానికి చేస్తారు
మేమెందుకు పోవద్దు.
మీరు వీడియో ఎందుకు పెట్టారు అది చెప్పు.
ఇవన్నీ. ఏమైతే బరాబర్ వీడియో తీస్తాము. అవును, ఏ మా తాత చచ్చిపోయినట్లు అన్నప్పుడు చచ్చిపోయిన కూడా తిడతావా దరిద్రుడా?
పాయింట్లా రోజు నీ మీ తాత వచ్చి ఎక్కించుకొస్తుంది, మీ తాత వచ్చి. మరి ఎందుకు అరే దిగుండి ఫస్ట్ బండ్లకెళ్ళి
కార్ నీదా?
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 ఏ తాళం తీసుకోవాలి, మనమే నడుపుకుంటా పోదాం. ఇదే కారు మనం ఎందుకు నడపొద్దు దీనికి?
బండ్లకెళ్ళి దిగండి ఫస్ట్.
ఇక అవన్నీ కాదు కట్టప్ప. అయ్యో ఇట్లా చేస్తుండే ఎద్దవా? ఆ గుండుగానే పిలుచుకోరా. దిగొద్దు, లాకే లాకే లాకే.
నేను అందుకే నేను నడుపుతారు.
ఏ నడుస్తుంది కట్టప్ప బండి బండి.
స్టార్ట్ చేసేస్తా మళ్ళీ చెప్తున్నా నేను,
బండి
దిగు, దిగు దిగు బండ్లకెళ్ళి దిగు.
నాకు రాదు. నేను స్టార్ట్ చేసేస్తా, నాకు బీపీ లేపుతుంది.
ఓ పెద్ద వీడియో పెట్టుకొని వచ్చిర్రా ఇప్పుడు నాకు అర్థమైంది. వీడియో పెట్టుకొని వచ్చి స్కూల్కి ఇర్ఫాన్ తీసుకొద్దామంటే రోజు ఎవడు పోతారా?
ఇగో ఏ మా ఇష్టమయ్యా, మేము తీసుకుంటాం వీడియో. ఏంది మీరే తీసుకుంటారా?
తీసుకొని వీడియో తీసుకొద్దు అంటేనే మరి ఇర్ఫాన్కి మీరు పోతురా స్కూల్కి రోజు పాయింట్లు కొడుతున్నట్టు పాయింట్స్ కొట్టడానికి మేము చేయం, అర్థమవుతుందా?
మరి ఏమైతుంది మరి? ఈరోజు మేము తీసుకురానికి పోతున్నాము. సరే ఇగో ఇప్పుడు మేము ఇర్ఫాన్ తీసుకురానికి.
సారీ చెప్పు ఫస్ట్.
సారీ దా.
రైట్.
నువ్వు ఆమె దింపు ఫస్ట్.
అరే దించాయి కొంచెం కొంచెం దించావా?
ఓ అమ్మ దిగు, అమ్మ దిగు,
అరే చూడాలా,
ఇగో అవన్నీ కాదు, ఆవు నా మీదకి రా పిల్ల.
గుద్దుతావా ఏంది?
బండి స్టార్ట్ అవుతుంది కట్టమ్మా.
ఏ కట్టప్ప చంపేస్తుంది ఇది. నడువే అమ్మ.
అరే దిగుని
ఓ అమ్మ దిగులే.
మళ్ళీ మమ్మల్ని తీసుకోతావా?
డ్రైవింగ్ లైసెన్స్ ఉందా?
మమ్మల్ని తీసుకోతావా?
ఆయన పోలీస్ స్టేషన్ పట్టుకో.
మమ్మల్ని తీసుకోతా అంటే దిగుతా, లేకుంటే దిగా.
ఎవరు తీసుకోతున్నాడు?
మమ్మల్ని తీసుకోతావా?
నీ అమ్మ ఏడ పోయినా దరిద్రమైన
బరాబర్
ఇప్పుడు నాకు వీడియో చేస్తావా ఏవా నువ్వు?
ఎంబడేసుకుని తిరుగుడు. ఎవరు చేసిన దాకా ఇచ్చేటట్టు లేరుగా మీరు. నీ అమ్మ ఏడ పోయినా ఇవే ఉంటాయి నీ అమ్మ
కాదురా గుండు.
రాగి అని మా అనుకో, ఇట్లా రెస్పెక్ట్ ఇయ్యి అని మొగుడా
అరే ఆగురా.
బట్ట.
కాదు కాదు కట్టప్ప, ఏంటి నీకు నేను గుర్తు రావట్లేనా?
రాగి అంటున్నావు, అన్నలా అంటాడు. ఎంతమంది నడుపుతావు ఇట్లా?
ఎవరు నువ్వా?
నేను
నువ్వెందుకు గుర్తొస్తావు ఏమ్మ తల్లి? నువ్వు నాకు నువ్వెందుకు గుర్తొస్తావు?
నేను గుర్తొస్తలేనా నీకు?
నేను నీకు గుర్తురాలే మరి? నేను గుర్తురాలే నీకు?
నేను గుర్తొచ్చిందా లేదా?
నేను నీకు గుర్తొచ్చినా లేదా?
కట్టప్ప నాకు నిద్ర కూడా పట్టలేదు తెలుసా, అన్నిసార్లు గుర్తుకొచ్చింది.
అబ్బా అబ్బా వీడియో పెట్టుకుంది కదా అట్లని చెప్తుంది, నమ్మకండి.
నిజం హారిక, డైలీ కట్టప్పని కలవరియలేను హారిక. నిజం చెప్పు హారికనైతే కట్టప్పలేదు అన్నం తిన అంటది.
ఎదవ ఎట్టకారాలు వద్దు.
మస్తు హుషారు ఉన్నారు తల్లి. ఇప్పుడు ఏంది వీడియో తీయాలి అంతేగా? ఏడుకో చెప్పుండి, అది చెప్పుండి.
ఇగో ఇదిగో ఫస్ట్ ఇర్ఫాన్ దగ్గర పోవాలి.
ఇప్పుడు ఇర్ఫాన్ దగ్గర పోవాలి మేము.
ఇర్ఫాన్ నుంచి వచ్చేటప్పుడు మాకు తినిపియాల అంతే.
నేను ఇర్ఫాన్ దగ్గర పోయినాక
మీరు వీడియో పెట్టుకొని నేను తినిపించాలనా?
కట్టప్ప వద్దు, నువ్వు అన్నలా అంటావు, నువ్వు ఏదో అడిగితే చెల్లెలకు అది చేయాల. మొన్న రాఖీ కట్టినాం, నువ్వేం తినిపియలేవు కదా, ఇప్పుడు ఏమన్నా తినిపి.
చెల్లెలు ఎవరు?
ఇర్ఫాన్
అది
ఎక్కువ కాస్ట్ వద్దు.
ఇగో అట్నుంచి అటే
స్వీట్ తినిపించాలి ఆ రోజు యాక్టింగ్.
ఏం తినిపించినా?
ఇర్ఫాన్ని
ఆ రాఖీల పండుగ అయిపోయింది, స్వీట్ తినిపించిన అయిపోయింది అంతే.
ఆ మా పైసలతో నా స్వీట్ కూడా మా స్వీట్ బాక్స్.
చాక్లెట్లు మీ తాత.
సో గైస్ అంటే ఇర్ఫాన్ కూడా మేము పోతున్నట్టు తెలియదు. చాలా రోజుల తర్వాత సర్ప్రైజ్ గా ఫీల్ అవుతాడా? ఎట్లా ఎట్లా లాస్ట్ పెళ్లిలో కలిసినామంటే మళ్ళీ ఇప్పటి వరకు అడగలే.
ఇగో కట్టప్ప, ఇగో ఇవే నాటకాలు చెయ్యకు చెప్తున్నా నేను.
ఇప్పుడు మేము కలవబోతున్నాము ఇర్ఫాన్ ని. కట్టప్ప మళ్ళీ మా మీద నొక్కుతావా ఏంది? ఎవరికైనా గుద్ది సతాయించి అని చెప్పి హుషారు నువ్వు అసలే నువ్వు.
అబ్బాయి నువ్వే చెప్పాలి ఇక. మరి సతాయిస్తారు, నిజంగానే సతాయిస్తారు.
కట్టప్ప అట్నుంచి అటు ఇర్ఫాన్ కిడ్నాప్ చేస్తాం, నువ్వు ఇమ్రాన్ అన్న చెప్పొద్దు.
అవునా? నీ కథ అయితే నేను చంపేస్తాడు అయితే.
నీకు కూడా చెప్పాం ఏడ దాచి పెడతాము నిజం.
చెప్పినావు కదా ఇప్పుడు దాపెట్టుకో.
అందుకే వస్తాం మేము, ప్లాన్ తోనే వస్తున్నాం. ఇప్పుడు ఇర్ఫాన్ కిడ్నాప్ చేస్తాం చూడు.
చేసుకో చేసి.
కట్టప్ప ఏ మాటకా మాట చెప్పాలా గాని నీ గుండె మీద బొచ్చైతే పెరుగుతలేదు అయ్యా.
నిన్ను కిడ్నాప్ చేస్తే మళ్ళా
ఎందుకు పెరుగుతలే నీ అక్క చూడు కనిపిస్తలే. నువ్వు మంచిగా దొడ్డుగా అవుతున్నావు నువ్వు. పడ్డట్లున్నాయి పెళ్లి నీళ్ళు,
అవసరం లేదు.
పెళ్లి నీళ్ళు పడ్డట్లున్నాయి.
మంచిగా తింటున్నా ఇప్పుడు నేను, డైలీ డ్రై ఫ్రూట్స్ తింటున్నా, బనానా జ్యూస్ తాగుతున్నా.
నీకు ఎవరు అడగలేడు ఈడ తింటున్నావా అని.
చెప్తున్నా ఏంది?
ఫస్ట్ దిగుండి ఈడ ఫస్ట్.
నేను ఎందుకు వచ్చినా తెలుసా?
వీళ్ళు నన్ను ఎత్తి ఖరాబ్ చేస్తారు.
కట్టప్పకి
Sorry sorry sorry
వీళ్ళతో
కథల వాడకు
sorry.
పెట్టుకున్నాడు కాదురా బాబు,
ఇగో నీకు మంచి పిల్లని సెట్ చేస్తా కట్టప్ప పెళ్ళికి.
నాకు అవసరం లేదు.
అరే
ఫస్ట్ కార్లకి వెళ్ళి సతాయించనీకి వచ్చిర్రా, సతాయించనీకి వచ్చిర్రా.
ఇదిగో నేను దిగో, మళ్ళీ మంచి చెప్పినప్పుడు వినాలి. గుండు సతాయించనికి నీ నెత్తిలో బొచ్చలేదు.
దిగుండి ఫస్ట్ దిగుండి. గుండు నీ బాడ నెత్తి దానివే, నేను ఇంకా గుండునేమో నీకు సగం నెత్తి చూడు.
అరే మధ్య
మరి మా ఆడ గుండు నెత్తిలేవు అది అంటే అదే చెప్తా.
సో మనం మీరు కొట్టుకోకుర్రా, ఎప్పుడు వస్తే కొట్టుకుంటారు, వెళ్ళిపోరు. దిగి నేను నడిపిస్తా కారు, లేకపోతే
కాదా వీడికి ఏంటంటే వీడు ఎందుకురా నువ్వు నన్ను వదిలి నన్ను
నీ మొగుడా ఈడు
వాడి గీడంటున్నా,
కొట్లాడాలి?
గీడంటావు అందరినీ.
వాడి గీడంటున్నా మొగుడా నా పిల్లమా అని ఆమను నీ.
కట్టప్ప నీకు మొగుడిని నేను,
నీ అమ్మ నువ్వు మొగుడు ఎందుకు అవుతావు ఇచ్చానా?
నేను మొగుడిని కట్ట
ఏ సతాయించనీకి వచ్చిరా మీరు చెప్పు ఒక మాట. ఈ అమ్మ ఏడు
సతాయించని కాదు కట్టప్ప, నువ్వంటే గుర్తుకొచ్చి పానం కట్టుకొని వచ్చినాం నీ దగ్గరికి.
ఓ యాక్టింగ్ చేస్తారు ఆయన వీళ్ళు అయితే.
అమ్మా నాకు ఫుల్ హెడ్ఏక్ వస్తుంది, చాయ్ తాగిపిస్తావా ప్లీజ్?
ఇప్పుడు ఇర్ఫాన్ ఖాన్ స్కూల్కి వెళ్ళి తీసుకురావద్దు కదా.
ఇగో ఇర్ఫాన్ తీసుకొచ్చేటప్పుడు బ్లూసీ కాడ చాయ్ తాగుపి. బ్లూసీ అయితే నీకు తక్కువ పైసలు అయిపోతుంది.
ఎవరు అవసరం లేదు, మీరు తీసుకొచ్చి మీరు వీడియో పెట్టుకొని నేను తాగిపియాలంట.
చంపేద్దాం అనుకొని తీసుకొచ్చినావా? ఎక్కిన పాపానికి ఏదో తలకాయ నొప్పి వస్తుంది, పాటలు పెడుతున్నావు, దుంకుతున్నావు, ఇంత రఫ్ గా నడిపితే యాక్సిడెంట్లు అవుతాయి.
మీరు ఎక్కిన దానికి మీరు మీరే అబ్బా అబ్బా అబ్బా
వీనికి అసలు డ్రైవింగ్ లైసెన్స్ కూడా లేదు, అందుకనే వీనికి లైసెన్స్
రాలేదు
అమ్మా తల్లి ఆపుండే తల్లి
ఇస్తలేము.
అమ్మా, కక్కు వస్తుంది, అటు ఇటు లోపుతున్నావు.
మీరే. అది దిగుండి. సరే కక్క వచ్చింది అది దిగుండి, తెలుస్తుంది.
వద్దు వద్దు, వచ్చేసింది వచ్చేసింది, వద్దు కొట్టకు, వస్తుంది వస్తుంది వస్తుంది.
దిగుండి దిగుండి దిగుండి. కక్క వచ్చిందండి. అరే పెద్ద జూటలు ఉన్నారా నాయనలు. ఏదో పాట వీళ్ళని ఎత్తి ఖరాబ్.
వీనికి డ్రైవింగ్ నేర్పించింది నేను. నా పేరు కాపాడతలేడు వీడు, చెండాలంగా నడుపుతుండు. నేను ఎంత మంచిగా నడుపుతాను.
నువ్వు ఫస్ట్ స్కూటీ నేర్చుకో, ఫస్ట్ స్కూటీ నేర్చుకున్నాక నాకు చెప్పు.
అది కూడా కరెక్టే కదా సార్.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
మనం ఇర్ఫాన్ స్కూల్ దగ్గరకు వచ్చేసాము. సో మనం ఇప్పుడు ఇర్ఫాన్ చూడంగా ఎట్లా ఫీల్ అవుతాడు ఇర్ఫాన్ అవుతాడు.
ఏం
సరే కట్టప్ప, ఫస్ట్ నువ్వు రాకు, మేము పోతాము, చూద్దాం.
చూద్దాం, సరే చూద్దాం.
బెట్టా
సరే ఫైనల్గా ఎవరి దగ్గరకు వస్తాడు చూద్దాం అండి.
చూద్దాం. చలో నువ్వు స్పందన నేను ముగ్గురం నించున్నాం.
సరే రైట్.
మన కెమెరామ్యాన్ కెమెరా ఇస్తాడు, నడు.
కెమెరామెన్ గంగతో రాంబాబా ఇడు
దాని
ఇలా కలో లేదు కెమెరా గేట్ కానీ చూడు ముందే చెప్పిర్రు. వీళ్ళంతా దొంగలు లెంకుతోట దొరకరు చూడు. ఇర్ఫాన్ వీడియో కోసం ఇర్ఫాన్ కానీ పట్టుకొస్తారు కానీ ఇర్ఫాన్ బ్యాగ్ టిఫిన్ ఏం పట్టుకోరు చూడు. పెద్ద దొంగలేలు ఇట్లనే చేస్తారు మొత్తం నెత్తి ఖరాబ్ చేస్తురు బాయ్. ఎందుకు వచ్చిర్రేమో బుర్ర తిన్నికి వచ్చిర్రు వీళ్ళు మొత్తము. అమ్మ దొంగలనే కాదు. లోపలికి అయిపోయాయి ఇక లోపల చేయరు ఇక మొత్తం.
బఠాన్లు అమ్ముకుంటారు చూడు, అట్లా నిలబడరు రోడ్డు మీద దొంగలు. వాళ్ళకు వాళ్ళు పిల్లలు ఎత్తుకపోయేటోళ్ళు అక్కడ వాళ్ళకి పిల్లలు ఇస్తారా ఎవరైనా? ఇస్తారా చెప్పు? దొంగలు వాళ్ళని గేట్ల కూడా రానిస్తలేరు.
అంత సీన్ లేదు,
ఆడ ఎవరి దగ్గరికి వస్తాడు చూద్దాం. ఎవరి దగ్గరికి వస్తాడు మామ? ఎవరి దగ్గరికి వస్తావు మామ?
దూల తీరిందా, అరెరె దూల తీరిందా, బాగా దూల తీరిందా.
ఇజ్జత్ తీసుకురు సక్క ఇర్ఫాన్ గాడు.
నించోబెట్టు, మళ్ళీ వస్తాడు, మళ్ళీ వస్తాడు.
ఎవరు?
మళ్ళీ వస్తాడు, మళ్ళీ వస్తాడు.
అరే పండుకున్న లేపి, అరే పిచ్చోలా, అరే పండుకుంటాగో
గట్టిగా పిల్లగానికి నేర్పించిండు, పిల్లగానికి ఏమో కట్టప్ప చాక్లెట్ తినిపించినట్టుండు.
నీ అమ్మ. ఓ పిచ్చిదానా, రోజు వచ్చేటోళ్ళ దగ్గరికి వస్తారు, వారంకో ఎప్పుడో నెలకు ఒకసారి వచ్చినారు మామ బోల్ అక్క బోల్.
అట్లా కాదు, అంటే నువ్వు మేము వస్తున్నామని ఎంక్వైరీ చేసుకొని పొద్దున్నే నా దగ్గరికి రాని చిన్న చాక్లెట్ కొని ఇచ్చినట్టున్నావు, అందుకే నీ దగ్గరికి వచ్చింది.
నీ అమ్మ నీతో లొల్లి పంచాయతీ ఇదే ఉంటుంది తల్లి.
మరి నా దగ్గర రమ్మని చెప్పు, నా దగ్గర రమ్మని చెప్పు.
అరే పోమని చెప్పి జావు బోల్, జావు నడు వెళ్ళిపో, నాకు వెళ్ళిపో వెళ్ళిపో అని వద్దు అని వద్దు, మాకున్న మేము ఊరుకు మా పోంపమ్మా.
చాక్లెట్ लाई मैं तुम्हारे लिए, ये गुंडू के पास नहीं जाना. నేను నేర్పించి
ఒరే ఆజాము, నీకు మళ్ళీ చేయి తెగుద్ది. నా మాటిని లాగెత్తరు హోయ్. లగెత్ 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 రా, లగెత్తు, పరిగెత్తు.
మామ వాళ్ళని ఇడిచిపెట్టి పోమా. ఏ వాళ్ళు హుషారు చేస్తుంది అప్పటి నుంచి ఇడిచిపెట్టి పోము సరేనా? ఇడిచిపెట్టేసి అమ్మా, మనం ఇడిచిపెట్టి పోము. ఓ నీ అమ్మ, మీరు ఆడోళ్ళు ఇంకో వదిలిపెట్టినట్టు వాళ్ళని వదిలేసి అమ్మ. ఇర్ఫాన్ ఏమంటావు? వదిలేసా నీ అమ్మ డోర్ తీయక రోడ్డు మీద నీ అమ్మ ఇజ్జత్ తీస్తుందిరా భయ్. ఇర్ఫాన్
నేను డోర్ ఓపెన్ చేసేస్తున్నా.
ఏతుంది దొంగలు ఉన్నారు వీళ్ళు.
కొలవు నువ్వు
మీతో
నా దగ్గర
వేస్ట్
నేనే కాదు, ఎవడు
నా దగ్గర స్కూల్ బ్యాగ్ ఉందిరా.
చాత కాదు నీకు, అర్థమైందా?
పెట్టుకొని మీతో ఎవడు పెట్టుకునేవాడు
ఎవరితోనన్నా పెట్టుకో, మాతో పెట్టుకున్నాను అనుకో ఓడిపోవాల్సిందే.
ఎవ్వంతను
కాదురా, స్కూల్ బ్యాగ్ నా దగ్గరనే ఉంది, నువ్వు అట్లెట్ వెళ్ళిపోతున్నావు నాకు అర్థం కాదు.
నేను బలుపుతున్నా ఓ పిచ్చిదానా స్కూల్ ఇగో.
పిచ్చా నీకు? నాకు తెలుసు నీకు కొంచెం పిచ్చి నీకు దొబ్బిందని.
అవు నీది ఊట
तुम्हारे को सुबह में चॉकलेट दिए ना, चॉकलेट देके मेरे पास आओ बोले ना, बराबर दूसरा मुखम చూస్తుంది ఇటు ఇటు ఇటు.
జూటా. తెలుగు తెలుగు మాట్లాడు.
ఇద్దరు
तुम्हारा చాక్లెట్ दिया ना तुम्हारे
ఇద్దరు ఆవు బేటా, ఇద్దరు బయటింగే. తుమార్కు సుబే చాక్లెట్ దియానా?
కట్టారా? ఇర్ఫాన్ నీకు పొద్దున్న చాక్లెట్ ఇచ్చిండు కదా, ఇచ్చిండా?
ఇచ్చిందా?
నా దగ్గర రా అని చెప్పి చాక్లెట్ ఇచ్చిందా?
అరే ఏంట్రా ఇది?
ఏ మంచోని కూడా ఖరాబ్ చేస్తారా వీళ్ళు.
అంటలేడు
గుండు అంటలేడు
మేము దోస్తులం మేము.
ఇర్ఫాన్. చాలా రోజుల తర్వాత మమ్మల్ని కలిసినావు కదా, కదా మాట్లాడు.
కదా. నిద్ర వస్తుందా?
చాయ్ తాగుతావా? చాయ్ తాగుతావా?
జ్యూస్ తాగుతావా చాయ్ తాగుతావా?
చిన్నపిల్లగానికి పాలు తాపాలి జ్యూస్ తాపాలి కానీ చాయ్ తాగుతా అని అడుగుతావు చూడరా.
జ్యూస్ తాగుతాడు. చెప్పినా జ్యూస్ తాగమంటున్నాను.
ఇంత గలీజ్ వాళ్ళు ఉన్నారు నాయన వీళ్ళు.
అవునా? ఏ ఒక చాయ్ బిస్కెట్ అంటాడు అనమాట, అందుకని.
ఈ లెఫ్ట్ సైడ్ ఆపు, జ్యూస్ తాగిద్దాం.
అవును అంటావు కదా ఇర్ఫాన్, చాయ్ బిస్కెట్ అని చూసినావా?
ఇప్పుడు జ్యూస్ కావాలా చాయ్ కావాలా?
మామ కచ్చి ఉప్ప సామ్య అతేనాయి మామ మీ ముంగటికి వస్తావా రావా?
రాను రాబే కట్టప్ప అను.
నా యాతరా భయ్. నయాత రానను
రావా మామ,
నీకు చూసి తాగిపిస్తా. రాను రబ్బే అను,
రాను
రావా మామ,
రాను రబ్బే అను, రాను అయిపోయి.
రాబోయ్ అని జ్యూస్ ఆపిస్తా. జ్యూస్ లెఫ్ట్ సైడ్,
రావా మామ. మామ ఎంత వాళ్ళు ఇది ఒక్కరోజే వస్తారు మామ, నువ్వు వాళ్ళ మాటలు నమ్ముతున్నావు నువ్వు.
ఏ లెఫ్ట్ సైడ్ జ్యూస్ కట్టప్ప,
అవునా? ఇగో దూరం ఉండాలా, ప్రేమతో ఉండాలి, అర్థమైందా? ఇట్లా దగ్గర ఉన్నా కూడా ఎక్కువ ప్రేమలు ఉండవు, అందుకే మేము అట్లా ఉన్నాం,
వీడియో ఉన్నప్పుడు ప్రేమ, వీడియో ఉన్నప్పుడు
లెఫ్ట్ ఆపుకో
అర్థమైందా?
ప్రేమ చూపించాలిగా.
ఏమంటావు స్పందన?
అంతే. ఇక్కడ జ్యూస్ ఉంటుంది కట్టప్ప, ఈడ ఆపుకుంటుంది.
ఈమెకే ఏ గల్లీలో ఏడేడ జ్యూసులు ఉంటాయి కూడా అన్ని
అన్ని తెలుసు,
గాయస్ ఇర్ఫాన్ స్కూల్ మా ఇంటికాడ నేను వందల సార్లు చెప్పిన బాయ్, అందరికి తెలుసు నాకు అట్లనే.
తెలుసు. అచ్చా నా ఫోన్.
అన్ని గల్లీలు తిరిగింది.
అరే ఎందుకు రా, చిన్న పిల్లగాడు ఉన్నాడు, ఏమన్నా అయిపోతే వాళ్ళ డాడీ తిడతాడు,
ఆపు ఇట్లా ఇటు ఆపుకో.
అబ్బా అబ్బా గివ్వే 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 గీ మాటలు
ఎందుకు అట్లా చేస్తారు చెప్పు. ఈ కట్టప్పకి
పిల్లగాని మీద వేసి వెళ్ళగా నీకైతుందని చెప్పు.
నన్ను తిప్పిస్తురు చూడు.
అన్న ఇంత రఫ్గా మేము
అన్న ఇగో మేము ఉన్నప్పుడే ఇంత రఫ్ ఉన్నట్టుండే, మేము లేనప్పుడు ఇర్ఫాన్ ఎంత రఫ్ గా హ్యాండిల్ చేస్తాడు నువ్వు గుర్తు పెట్టుకో అన్న, చూసుకో ఈ వీడియోలో నువ్వు.
అవునా? అవునవునవును, మీరుంటే నెత్తి ఖరాబ్ చేస్తుర్రు.
ఇర్ఫాన్ ఎంత టార్చర్ చేస్తుంది కట్టప్ప.
ఇర్ఫాన్ సామి ఆ బేటా
ఐసా ఇచ్చి జాతే నువ్వు గాడి రుఫ్ రుఫ్ రుఫ్.
మామ ఇదిరా
రాన్ రా గుండు బోలో, నాను కట్టప్ప బోలో.
ఐసా బోల్తే మామ.
అరే మాట్లాడరా మాట్లాడరా. అరే
వీళ్ళ వీడియో గురించి నన్ను బ్యాడ్ చేస్తున్నారు, అది కరెక్ట్ కాదుగా.
కాదన్నా ఇగో ఇగో చాలా మంచోడు మన కట్టప్ప, అందరు రెస్పాన్సిబిలిటీ
అట్లా చెప్పు మరి.
ఎంత మంచోడు అంటే జుట్టు ఎంత మంచోడు అంటే జుట్టు రాలిపోతున్నా బాధపడడు, అంత మంచోడు.
తీసుకుంటాడు, ఎంత మంచోడు.
2-3 జ్యూసులు నూకేద్దాం, ఉట్టిగా ఓ రూపాయి ఖర్చు పెట్టారు ఎప్పుడు. అరే గప్ప గప్ప తాగారు, నువ్వు కూడా తాగి.
ఆరెంజ్ జ్యూస్ తాగుతావా? ఏం జ్యూస్ తాగుతావు?
భయ్యా
ఏం జ్యూస్ తాగుతావు?
మోసం
మోసంబి తాగుతాడంట.
నీకేం కొనిస్తలే, మెల్ల ఉరికొచ్చినావు నా వెనకాల.
వాడిని ఖరాబ్ చేయకు, అర్థమైందా? ఏంటి గరమై భాయ్ సమోసా గరం नहीं సమోసా పీతే కాతే జ్యూస్ సమోసా తింటావా?
సమోసాలు అయిపోతే
జ్యూస్ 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 తాగుతావా? హాయ్ బోలో వాళ్ళ హాయ్ బోల్.
చూసినారా ఆ పిల్లగా వచ్చి అగో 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 వద్దు వద్దు తాగడు తాగడు, ఇక అయినది ఆయనకే.
నాకు మామ నాకు तुम्हारा क्या होना बेटा? పైన ఆపో
మేరకు भी నాకు తుమ్ అయిపోతే మేరకు भी నాకు
జా జా నాకు
రెండు నేనే తాగుతా మామ. ఏ పీతే పైనాపిల్ పీతే,
नहीं मौसमी दे रहे रुको.
ఏ పీతే మోసంబి పీతే.
చూసిండ్రా కకృతి ఆడు కట్టప్ప ఇర్ఫాన్ కాకుండా రెండు రెండు
అవురే
అవో ఇక్కడ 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 పెట్టి కెమెరా చెప్తా.
గుంజుకొని తాగుతుండి ఇట్లా. ఇంత పద్ధతి ఉందా ఆయనకి?
ఇగో నువ్వు తాగకపోతే నేను తాగాను ఎవరన్నారు. ఇది స్పందనది రెండు తాగేస్తా
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల? ఏదన్నా పని చేసుకోరా బేవకు.
అచ్చా కల్ తుమ్ ఏమంటారు, రేపు నువ్వు తాగుపియాలా, మీ డాడీ దగ్గర పైసలు తెచ్చుకో, సరేనా?
మామ. 40 రూపాయలు పెట్టి వీడియో చేస్తురా, చెప్పింది తినరా వాళ్ళ మాటలు నమ్మకండి.
తాపిస్తావా రేపు నువ్వు తాపిస్తావా?
రేపు మీ డాడీ దగ్గర 100 రూపీస్ తీసుకుంటా, మనం
అరే
ఏ వద్దు మీ డాడీ దగ్గర ఎక్కువ పైసలు ఉంటే 500 ఇస్తా సరేనా?
నీలఫర్ పోదాం.
లేకపోతే రానని చెప్పి ఇది ఆయన ఇంకోటి తాగేసి అవు.
और एक పీతే అన్న ఇంకోటి.
ఇది వేరేది, వేరేది.
నాకు కతే నాకు వద్దంట.
తాగుతావా?
వద్దు చెప్పు.
తాగుతాము. దుసరా దుసరా వేరే తాగవా? యాపిల్ ఏదొద్దా?
వద్దు వద్దంట.
40 రూపాయలు మిగులుతున్నారు
మెల్ల గుండువానికి తాగబుద్ధి అవుతుంది, పిల్లగాని మీద వేసి మెల్ల దొబ్బేస్తుండు.
నీకు కావాలా ఇంకోటి?
నాకు ఉంది, మీరు వానికి తాగుకుంటారు చాలు నాకు.
ఇంకోటి కావాలా? వేరే తాగుతావా?
దుసరా పీ మామా.
వద్దా?
అలా చూడు, పళ్ళు చూడు.
సమోసా తింటావా?
ఏ సమోసా వద్దు.
ఏ వద్దు, అది వేడి లేదు, మంట వేడి.
సమోసా తింటావా శిరీష?
ఇర్ఫాన్ పేర్లు కూడా మర్చిపోతున్నా.
అగో వాడు ఏమంటుండు, ఏంది ఏం చెప్పు.
టాయిలెట్ వస్తుందంట.
గ్లాస్ పెట్టి వాడేసింది చూడు, ఇంత ఇజ్జత్ లేదు. డస్ట్ బిల్ వేయాలిగా. అగో పోయి
ఇగో జ్యూస్ తాగిపించినాము, టాయిలెట్ కూడా అన్ని పనులు అయిపోయినాయి ఇర్ఫాన్.
అంత కాదు harika, నువ్వు చెప్పు, జ్యూస్ తాగేవారు డస్ట్ బిన్లో వాడేస్తారా, ఏడ వాడేస్తారా? అది సిగ్గుశరం లేదా నీకు?
ఆమెకి రెస్పెక్ట్ లేదు.
ఇంత పెద్ద అయినా
అరే
స్వచ్ఛ భారత్
అన్నా అన్నా
సిగ్గులేనో రారా, అరే సిగ్గులేనో, అది
చెయ్యాలా నువ్వు?
అయ్యో भाई वो ग्लास नीचे फेंके अच्छा नहीं होते,
రెస్పెక్ట్ కాదు, అది మేనర్స్.
నువ్వు స్వచ్ఛ భారత్ చేయాలా స్పందన?
उसमें डालो बोल, डालो बोल भाई,
నై ఇನ್ನು పీకే ఇన్ను పేకే.
डालो बोल भैया, ऐसा नहीं होता, डालो. अरे हाँ అది ఈ గాజీ రోడ్ మీద నేర్చుకోవాలి.
నువ్వు అట్లా తీసి వేస్తుంటే ఇంకొకరు చూసి కూడా నేర్చుకోవాలి. అట్లా నెక్స్ట్ టైం పడేయకుండా మీరు కూడా డస్ట్బిన్ ఉన్నప్పుడు డస్ట్బిన్ వేయాలి.
అలా చూడు, అట్లా వేపియాలి.
ఇగో నేను కావాలనే సోషల్ ఎక్స్పెరిమెంట్ చేసిన, అట్లా కావాలని
Very good.
అబ్బా ఒరే నేను చూసినా, అరే యాక్టింగ్ చేస్తుందిరా నాయన, ఈ వీడియో పెట్టకపోతే తెలియదు, చెయ్యనే చేయదు.
వాడేసి వేరే వాళ్ళు రియాక్ట్ అవ్వాలనే చేసిన.
ఇది కేవలం పొగరు. కొన్ని ఏరియాల్లో దీన్నే బలుపు అని కూడా అంటారు.
ఏడంటే ఆడ పడేస్తారు.
అవురే అచ్చా
పీకు కింద వేసింది అమ్మ, చూసినావుగా?
నువ్వు వేసినావు సోషల్ ఎక్స్పెరిమెంట్ చేయాలని మనం.
నేనేసినారా? అరే నా చేయలుందిరా. ఇప్పుడు దోస్తులు అయ్యరా మామ నీ కాళ్ళు?
దోస్ దోస్ మామ దోస్
మీరు నయ్యే దోస్తు
డాన్స్ ఇర్ఫాన్ డాన్స్ కరో.
డాన్స్.
దారు మామ ఫుల్ ఇద్దరు तुम्हारा पास
ऊपर हाथ ऊपर रख. అరే ఇగో నీ దగ్గర రాడిగా,
ఇవాళ పర్ఫార్మెన్స్ ఉందంటే చేస్తావా?
నువ్వు ఆల్రెడీ పోతున్నావు అందుకే నాకు అడుగుతున్నావు. నువ్వు ఖుషినా
మా ఇంటికి తీసుకోపోతాం, జరసేపు తినబెట్టుకొని ఏమంటారు తీసుకొస్తాం.
కథలు వాడకు. వాళ్ళ
యాక్టింగ్ లేకుండా మా ఇంట్లో
ఆపే అమరే సాత్ ఆపే.
డాడీ చెప్పేసుకో, వాళ్ళ డాడీ చెప్పేసుకో,
స్పందన వాళ్ళ ఇంట్లో ఉంటారు. అయ్యో ఏమైతుంది, మేము చెప్పుకుంటాం పోని.
ఏ గో వాళ్ళ డాడీకి చెప్పొద్దు, ఇవాళ నిన్ను తిప్పాలంటే వాళ్ళ డాడీకి చెప్పొద్దు, బరాబర్ పట్టుకోవద్దు.
ఫస్ట్ ఫోన్ చేసి చెప్పు.
వీడికెళ్ళి నాడు కిటికీలోకి దుంకేద్దామా?
దుంకుతారు దుంకుతారు, యాక్టింగ్ చేయక స్పందన
కిటికీలోకి దుంకేద్దామా?
నేను దుంకాను దుంకు.
చెప్తున్నా, వాళ్ళ డాడీకి చెప్తా నేను చెప్పు.
ఇగో
ఇర్ఫాన్ ఎత్తుకొని కిటికీలోకి దుంకేస్తా నేనైతే.
ఇర్ఫాన్ పోతావా మామ? వాళ్ళు ఎంబడి పోతావా?
మా ఇంటికి వస్తావా? రావా?
రాడు రాడంటే రాడు.
మా ఇంటికి వస్తావా ఇర్ఫాన్? మా ఇంటికి వస్తావా?
మా ఇంటికి రావా?
అరే అరే ఏం చేస్తున్నావు రా?
వస్తాడంట వస్తాడంట.
మీ ఇంటికోవా? మీ ఇంటికోవా?
పోను
పోను
పోవా?
పోను,
ఇగో మా ఇంట్లో కొంతసేపు, వీళ్ళ ఇంట్లో కొంతసేపు, ఓకేనా?
ఓకేనా?
వస్తావా? డన్నా డన్.
అప్పు ఆడ ఇంటికాడ అప్ప చెప్తా పోండి, నాకు సంబంధం లేదు.
ఇంటికాడ ఇంటికాడ స్ట్రైట్ కొట్టుకోటప్పా.
ఎందుకు కొడతారు?
కార్ నేను నడిపేసా చెప్తున్నా, సీరియస్ గా చెప్తున్నా.
నడిపించుకో.
అందుకే నేను ఈడు చెప్తున్నాడు ఇర్ఫాన్ పట్టుకొని కిటికీలకి దుంకేస్తాను.
ఇంటికాడికి వెళ్ళి దించినాక మీరు ఏమైనా చేసుకోండి, కథలు
నేను నాడు కిటికీలకి
ఏ కొట్టుకో బండాపు అదే ఆపు పోయినా.
పడకుండా ఈడ నుంచి. బండి అప్పుడు గిండప్పుడు
వాడు, అందుకనే వానికి బొచ్చస్తలేదు, వీడు ఇట్లా చేస్తున్నానే.
నీకున్నది పెద్ద మాట ఇంకా నాకు చెప్తున్నది.
ఇద్దరు బొచ్చులేని వాళ్ళు మాట్లాడుకోకూరి, గమ్మున నడువురి గమ్మున. ఇగో ఇడికెళ్ళి చిడికే మనం ఉరికిపోదాం. చలో సమాధానం
ఎట్లా పోతారు నేను కూడా చూస్తాను. యాక్టింగ్ చేయకరే. అరే ఆయన ఈ అమ్మ మీరు చేస్తారు.
ఊరుకు తప్ప. ఎందుకు చెప్పాలి కట్టప్ప?
బ్యాగ్ బ్యాగ్ ఇచ్చేయి.
వస్తావా మా ఇంటికి?
చెప్పం మేము, చెప్పం.
వీళ్ళ ఇంటికి వస్తావా?
ఎవరు
మేము చెప్పకపోతే నీకు తిట్లు పడతా, అందుకని చెప్పం.
నాడు మరి పోదాం దా. వద్దు,
వద్దు మామ వద్దు, ఇంటికాడ
ఇగో
వస్తాడంట వస్తాడంట
తీసుకొని యాక్టింగ్ పిచ్చిదానివా?
ఆయన వదిలే, ఈ బ్యాగులు తీసుకొని పోను.
వస్తాడు, మా ఎంబడి వేరని చెప్పు, మేము చెప్పాం.
ఫోన్ చేసి చెప్పు, ఫోన్ చేసి చెప్పకపోతే పంపించలేదు.
మేము చెప్పం.
ఫోన్ చేసి చెప్పు నడు మామ నాకు.
లేకపోతే ఓవర్ యాక్టింగ్ చేస్తుంది గుండు ఆడు ఎక్కువ.
వీడు మొత్తం ఈడే పెంచుతుడు, ఈడే చదువుకుంటున్నానంటే చేస్తుండు పెద్ద.
లేదు కానీ ఇక ఏదో పెట్టుకొని వచ్చి యాక్టింగ్ చేస్తుంది చూడమ్మా. పిల్లగాన్ని వాళ్ళు ఇంట్లో చెప్పకుండా తీసుకుపోతారంటే ఎంతవరకు కరెక్ట్? చెప్పి ఉండవాళ్ళగా.
ఈయన కిడ్నాప్ చేసే లెక్క ఉండు నలుగురు పిల్లల్ని.
అవు అవు డోరే వేయలేరు చూడు.
ఈయన నన్ను కూడా కిడ్నాప్ చేసేసిండు ఒక రోజు.
అక్కడ చూపి అక్కడ చూపి, డోరే వేయలేరు చూడు, దొంగలు ఉన్నారు. డోర్ వేయండి ఫస్ట్,
నీ అంత పెద్ద దొంగ ఇవ్వలేరు కడప.
డోరే అని చెప్పిన ఫస్ట్. ఇర్ఫాన్ ఆగు మామ.
నేర్పించేసిండు ఇర్ఫాన్ని, నేర్పించేసేసిండు, మార్చేసిండు కట్టప్ప.
నేర్పించేసిండు మొత్తం.
అవును అవును పిల్లగాన్ని ఫస్ట్ ఇంటికి పోయి డ్రెస్ గీసి అన్నీ చెప్పి ఇంట్లో చెప్పి కాలుముఖం అడుకొని తీసుకోవాలి.
చాక్లెట్లు
వాళ్ళు నిద్రలు ఉన్నారు, వీడియో కోసం అట్లనే తీసుకోవుతారంట.
వీడియో కోసం కాదు కట్టప్ప, నీ లెక్క మేము ఇంట్లో ఆడిపించుకుందామని తీసుకోవద్దాం.
అబ్బా ఎప్పుడు ప్రేమ బాగా వచ్చిందే నీకు.
ఇంట్లో
పోనీతి గాయస్. సో ఈరోజు అయితే మేము ఇర్ఫాన్ కట్టప్ప అని అంటున్నా, కట్టప్ప స్కూల్ అంటున్నాను నేను చూడు.
ఇర్ఫాన్ని పికప్ చేసుకొని పోయినాం,
పికప్ చేసుకుందామని ఫిక్స్ అయినాం, పికప్ చేసుకున్నాం, ఇంటికాడ దింపేస్తున్నాం, భద్రంగా దింపుతున్నాము సేఫ్గా.
సేఫ్గా దింపేసి మేము రిటర్న్ అయిపోతున్నాం.
ఇట్లనే రోజు మేమే తీసుకున్నాం
ఎవరైనా నిజమే అనుకుంటారు, రోజు మీరే తీసుకోతారు అనుకుంటారు.
అసలు కార్ కూడా నేనే నడిపి, నేనే తీసుకుపోయి, నేనే తీసుకొచ్చిన గాయస్.
కారు.
ఇంతనా ఉండాలి మీకు.
ఇర్ఫాన్ తీసుకురావాలని చెప్పి మేము ఇద్దరమే ఊడిసినాం ఇందాక వచ్చి తెలుసా, నీట్గా ఉండాలని.
అవును.